ప్రస్తుతం హౌస్లో వరుసగా టాస్క్లు జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే గార్డెన్ ఏరియాలో ఉన్న కటర్ని ముయ్యాలని, హౌస్లో హౌస్మేట్స్ అందరూ ఉండాలని, అప్పటి వరకు అమర్దీప్ చెప్పిన ప్రతిదీ కూడా చేయాలి హౌస్మేట్స్ అందరూ అంటూ చెప్పడంతో బిగ్ బాస్ ఆదేశాన్ని ప్రకారం హౌస్మేట్స్ అందరూ అన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఆ శివాజీకి మాత్రం చెప్పిన పని శివాజీ ఏమాత్రం చేయడు. అన్న నువ్వు ఇప్పుడు నా వైపే చూడాలి, ఇంకెవ్వరి వైపు చూడకూడదు అంటే బొక్కలో నీ మాట నేనెందుకురా వినాలి అంటూ, నేను అసలు నీ మాటే విన్ను, ఓన్లీ నిన్నే చూస్తా అంటే సరే అన్న నన్నే చూస్తున్నావు కదా అలా అయినా చూడు అంటూ ఇక అమర్ ఏమీ అనలేక ఆ మాత్రానికి సరిపెట్టుకుంటాడు. ఇక హౌస్ మేట్స్ అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు ఉంటారు. కాసేపు అమర్దీప్ చెప్పిన మాటలన్నీ వింటారు. ఇక పైన తినండి అంటూ చెప్పడంతో ప్రియాంక అలానే శోభా శెట్టి అయితే డైనింగ్ ఏరియా దగ్గర కూర్చొని తింటూ ఉంటే అమర్దీప్ అయితే పిలిచి శోభా శెట్టి పాట పాడమ్మా అంటే పాట పాడుతుంటే తల్లి నువ్వు నీ పాట నేను వినలేకపోతున్నా అంటూ చెప్తూనే అమర్ అయితే ఇలా అంటాడు, నేను ఏ మాట చెప్పినా విండు, తిరిగి నన్ను బొక్కలో కెప్టెన్ అంటాడు, నేను కెప్టెన్ అయ్యానని రెస్పెక్ట్ కూడా ఉండదు, అతనికి ఏం చెప్ప ఏ మాట వినడు అంటూ ఫీల్ అవుతూ అయితే వాళ్ళ దగ్గర షేర్ చేసుకుంటూ ఉంటాడు అమర్దీప్. ఇక సర్లేరా వదిలేసేయ్ అంటూ ప్రియాంక శోభా శెట్టి ధైర్యం చెప్తూ కనిపిస్తున్నారు.